ఓ రాజకీయ నాయకుల్లారా, మీకో దండం. దయచేసి ఆలోచించండి. మీ అధికారం కోసం మమ్మల్ని అంధకారంలోకి నెట్టకండి. మీ స్వప్రయోజనాల కోసం మా భవిష్యత్తును తాకట్టు పెట్టకండి. మీ రాజకీయాల కోసం రాయితీలు, మీ స్కాముల కోసం స్కీములు, మీ క్షేమం కోసం సంక్షేమ పథకాలు, మీ గెలుపు కోసం గాలి మాటలు జనం నమ్ముతున్నారని జర చెప్పకండి. మీ మేనిఫెస్టోలు చూస్తే మా మతి పోతుంది. ఎన్ని నిధులు ఎక్కడవని అబద్ధం నివ్వరపోతుంది. మీ పథకాలతో మా కష్టాలు తొలగుతాయా? మీరిచ్చే రాయితీలతో మా తలరాతలు మారుతాయా? మీ కోతలతో మా కలతలు తీరుతాయా? మీ హామీలతో మా ఆశలు నెరవేరుతాయా? ఓట్లను నోట్లకు, ఓటర్లను క్వార్టర్లకు, ఎలక్షన్లు కలెక్షన్లుగా కులాల కుంపట్లు, మతాల మత్తులో ప్రజాస్వామ్యాన్ని పాత్ర వేయకండి. దోచుకోవడం దాచుకోవడం మీ అలవాటు, తెలిసి కూడా ఎన్నుకోవడం మా పొరపాటు. ఆశ చూపకండి, అంగట్లో సరుకు చెయ్యకండి, మాతో బేరమాడకండి, మాపై భారం మోపకండి. మీరు పైసలు పంచడంలో, హామీలు ఇవ్వడంలో కాదు, సంపద పెంచడంలో, మౌలిక వసతులు కల్పించడంలో, ఉపాధి చూపించడంలో, ఉద్యోగాలు అందించడంలో, భావితరాల భవిష్యత్తుకు భరోసా ఇవ్వడంలో పోటీ పడండి. ఓ రాజకీయ నాయకుల్లారా, మీకో దండం. దయచేసి ఆలోచించండి.